నీ టార్గెట్ 10 మైల్స్ అయితే aim for the 11th mile. కొడితే దిమ్మ తిరిగిపోవాలి. చల్. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం PhD ఎలా ఇక్కడ చేయాలి, అసలు ఏంటి process, everything step by step నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో, everything in detail. So stay tune. First of all నీకు గుడ్ CV ఉండాలన్నమాట. CV నీకు రాయడానికి ఏం లేదని నువ్వు అనుకోవచ్చు, లైక్ research experience ఏం లేదు బ్రో, ఏం చేయాలి అని నీకు అనిపించవచ్చు. research experience కోసం మన ఇండియాలో లైక్ CSIR labs కానీ, బిట్స్ పిలానీ కానీ అండ్ NCL Pune కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీ మంత్ వాళ్ళు నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తారనమాట. Every month they conduct interview. For suppose I did in CSIR IICT, so through that you can get research experience, so that you can add that into in your CV. First నీకు research experience లేదంటే ఫస్ట్ నువ్వు చేయాల్సిన పని అంటే go and get a position somewhere anywhere in CSIRs or in NCL Pune or BITS Pilani or IITs, IISERs or anywhere. A professor అయినా ఫస్ట్ నీకు ఎంత research experience ఉంది, దేని మీద ఎక్స్పీరియన్స్ ఉందని మాత్రమే చూస్తాడు. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది మాత్రం నువ్వు క్లియర్ చేసుకుంటే like most of the work అయిపోయినట్టు ఫీల్ అండ్ లైక్ బర్డన్ తగ్గుతుంది అనమాట, నీకు ప్రెషర్ తగ్గిపోద్ది. ఫస్ట్ నువ్వు జాయిన్ అయిపోవాలి, ఏదో ఒక ల్యాబ్లో జాయిన్ అయ్యి తర్వాత ఆ ల్యాబ్లో ఉంటూ నువ్వు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ని క్లియర్ చేయాలి. ఇది క్లియర్ చేసిన తర్వాత ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ గురించి చెప్పాలంటే నాకు తెలిసి టోఫెల్ ఉంటుంది, ఐలెట్స్ ఉంటుంది. ఈ రెండు maximum all universities will be accepted. Third one Duolingo. నేను మీకు రికమెండ్ చేసేది ఏంటంటే డ్యూలింగో, ఎందుకంటే it's cheaper and easy compared to IELTS and TOEFL. నేనైతే టోఫెల్ రాసా. నువ్వు యూఎస్కే మాత్రమే చేయాలి అని అనుకుంటే డ్యూలింగో సరిపోద్ది, ఎందుకంటే most of the universities డ్యూలింగోని కూడా యాక్సెప్ట్ చేస్తున్నాయి కాబట్టి. కానీ టోఫెల్ ఐలెట్స్ రాస్తే మీరు not only US, any country you can apply, because most of the countries, most of the universities will accept TOEFL and IELTS. Okay, అది ఇంగ్లీష్ ప్రొఫెషన్ అన్నట్టు మర్చిపోయాను. వీటన్నిటికంటే ముందు పాస్పోర్ట్ ఉందా మాయా నీకు? పాస్పోర్ట్ లేకపోతే ఫస్ట్ థింగ్ పాస్పోర్ట్ అప్లై చేసుకో. పాస్పోర్ట్ వచ్చేసినాక ఈలోపు నువ్వు ఈ ఇంటర్వ్యూస్ కూడా అటెండ్ అవుతుండు. ఇంటర్వ్యూస్ అటెండ్ అయినాక ఏదైనా మంచి ల్యాబ్లోకి సెలెక్ట్ అయినాక you will get research experience and then try to clear English proficiency test. అయితే ఇదంతా ప్రాసెస్లో నీకు ఇంకా టైం ఉంటుంది కదా, ఆ టైం ఉన్నప్పుడు ఏం చేయాలంటే నువ్వు ప్రొఫెసర్స్కి ఈమెయిల్ చేయాలి. ఫస్ట్ నువ్వు యూఎస్ మాత్రమే రావాలి అనుకుంటే ఏం చేయాలంటే ఫస్ట్ Universities in United States అని గూగుల్లో సెర్చ్ చేస్తే నీకు యూనివర్సిటీస్ లిస్ట్ అంతా వస్తుంది అనమాట. అప్పుడు ఒక్కొక్క యూనివర్సిటీలోకి వెబ్సైట్లోకి వెళ్ళి ఫస్ట్ నువ్వేం చూస్ చేసుకోవాలంటే నువ్వు ఏ ఫీల్డ్లో చేయాలనుకుంటున్నావు. ఫర్ సపోజ్ కెమికల్ ఇంజనీరింగా, కెమిస్ట్రీయా, బయోలాజికల్ కెమిస్ట్రీయా, బయోకెమిస్ట్రీయా, అసలు ఎందులో చేయాలనుకుంటున్నావో డిసైడ్ అవ్వు. And then which topic are you interested in to do. ఆ రెండు డిసైడ్ అయిపోయినాక, ఈ రెండు ఎప్పుడు డిసైడ్ అవుతాయి అంటే, ఫర్ సపోజ్ నీకు research experience ఇప్పుడు వరకు ఏమీ లేకపోతే నువ్వు ఏదైనా ఒక ల్యాబ్లోకి జాయిన్ అవుతావు కదా, అప్పుడు ఏదో ఒక ల్యాబ్లో జాయిన్ అయినప్పుడు ఆ జాయిన్ అయిన ల్యాబ్లో ఉండే research ఎక్స్పీరియన్స్తో you can get here with same research ఎవరైతే ఇక్కడ చేస్తున్నారో వాళ్ళకి నువ్వు ఈమెయిల్ చేసి you will have maximum possibility to get in to their lab. Okay, maximum possibility. But నువ్వు వేరే ల్యాబ్స్లో కూడా వెళ్ళొచ్చు. That's several factors changes. Maximum possibility నీకు ఎప్పుడు ఉంటుందంటే సేమ్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ప్రొఫెసర్కి నీకు సేమ్ నీకున్న research experience ఇక్కడ చేస్తున్న రీసెర్చ్కి సిమిలారిటీస్ ఉన్నాయనుకో, you will have maximum chances. Universities అన్ని ఒక్కొక్క యూనివర్సిటీస్ని ఓపెన్ చేసి, ఫర్ సపోజ్ కెమిస్ట్రీ అంటే కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో ఉన్న ఫ్యాకల్టీ మొత్తం చూసి ఒక్కొక్క ఫ్యాకల్టీ ప్రొఫైల్ ఓపెన్ చేసి వాళ్ళు ఏ research చేస్తున్నారు, అదే ప్రొఫైల్లో వాళ్ళ దగ్గర వేకెన్సీస్ ఉన్నాయా లేవో కూడా చూపిస్తారు. ఒకవేళ చూపించకపోతే if you are like that faculty, నువ్వు ఒకవేళ ఆ ప్రొఫైల్, ఆ ఫ్యాకల్టీ యొక్క ప్రొఫైల్ నీకు నచ్చుంటే you can mail them even if they do not mention about the vacancies. Okay, and it's a long process, it's a long procedure you have to do. You have to go each and every university website, you have to search for the particular department that you want to go there, and after you search there you will get all the faculty in the website, their information and their lab and what they are working on, and if they and also you will know that they do have any vacancies in their lab or not. If they have any vacancies, you can directly email them. So this is the work that I am doing, and the work you are doing is I interested in the work you are doing. So I would like to do PhD under your supervision. Do you have any vacancies? Please, I have attached my CV and resume, sorry, CV and TOEFL if you have. Just close it and then wait for the reply. If you get the reply, amazing. If not, email another professor. Okay, next, ప్రొఫెసర్కి email చేసినప్పుడు కొంచెం పద్ధతిగా చేస్తే best. Like hi sir, hello sir కాకుండా Dear, use like dear doctor something, first name and then last name, dear doctor, first name and last name, and then start your story. Like write about you, what you are. So I am this and I am doing this work in this lab, and I like your work, the way you are doing, so I would like to join your lab. Do you have any vacancies? Like that you have to write an email to them. If you want a full video on email, how to write an email, I can make a short video for you. If you want, you can comment down below. And that is about email to the professor. ప్రొఫెసర్కి email చేసిన తర్వాత if you get reply, they will ask you to they will definitely interview you. So వాళ్ళ ఇంటర్వ్యూని చేసిన తర్వాత they will ask you like similar questions to your research and also their research, what you know about them. So ఇప్పుడు నువ్వు ఎవరైనా ప్రొఫెసర్ నీకు ఈమెయిల్ చేసిన తర్వాత నువ్వేం చేయాలంటే, ఫస్ట్ థింగ్ వాళ్ళు ఏదైతే రీసెర్చ్ చేస్తున్నారో ఆ రీసెర్చ్ మొత్తం చూడు, మొత్తం చదువు, వాళ్ళు పబ్లిష్ చేసిన పేపర్స్ కూడా చదివి అర్థం చేసుకో what the research they are doing and what they want to do in the future. అవన్నీ నీకు తెలిసిన తర్వాత ఒకవేళ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వమంటే ఇదంతా నువ్వు చేయాల్సిన పని. సో ఇంటర్వ్యూకి అటెండ్ అవుతావు, it's simple. They will ask you about your research experience and also they will ask about their research and what you know about their research, and then close. If you selected, if they impress on you during the interview, so they will send you an admit, boom, funding and everything. Funding కోసం నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తా, స్మాల్ షార్ట్ వీడియో చేస్తా. అయితే ఇదంతా ఒక ప్రాసెస్, ఇదంతా ఒక జనరల్ ప్రాసెస్ అనమాట. అయితే ఇంకా వేరే ప్రాసెస్ కూడా ఉన్నాయి పిహెచ్డికి అప్లై చేయడానికి. ఎలా అంటే కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా అవన్నీ websites. Euraxess and find a PhD and PhD portal, ఇలాంటి వెబ్సైట్స్ ఉంటాయి. పిహెచ్డి వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం అబ్రాడ్ ఫారెన్ కంట్రీస్లో ఉండే పిహెచ్డి వేకెన్సీస్ అన్నీ అందులో నోటిఫికేషన్స్ అన్నీ రిలీజ్ చేస్తారనమాట. So there is a filter also, you can filter the country wise. Netherland countries ఉన్నాయి కదా, నెదర్లాండ్ కంట్రీలో ఉన్న యూనివర్సిటీస్ కూడా చాలా మంచి యూనివర్సిటీస్. కెమిస్ట్రీ పిహెచ్డికి అయితే చాలా మంచి యూనివర్సిటీస్. ఆ యూనివర్సిటీస్లో ఎలా అంటే వాళ్ళు డైరెక్ట్గా యూనివర్సిటీ వెబ్సైట్లోనే వేకెన్సీస్ అన్నీ రిలీజ్ చేస్తారనమాట. You can go directly to the university website, just search universities in Netherland. ఆ తర్వాత యూనివర్సిటీస్ అన్నీ ఒక్కొక్క యూనివర్సిటీ వెబ్సైట్ ఓపెన్ చేసి అందులో కెరీర్స్ are open positions అని ఉంటాయి. ఆ ఓపెన్ పొజిషన్స్ మీద క్లిక్ చేస్తే వాళ్ళ దగ్గర ఏ ఏ పొజిషన్స్ అయితే వేకెన్సీస్ అన్నీ ఉన్నాయో, పిహెచ్డి గురించి కానీ, పోస్ట్ డాక్ గురించి కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ, వాళ్ళంతా ఒక ఒక పేజ్లో పెడతారనమాట. So you can easily choose them. If you like, you can apply for them. అదొక method. Euraxess, Find PhD, PhD portal ఇలాంటి వెబ్సైట్స్ ఉంటాయి, అదొక method. And you can also follow that general procedure, direct procedure, applying to the universities directly. How do you shortlist the universities? నువ్వు ప్రొఫైల్స్ అన్నీ చెక్ చేస్తావు కదా, ఫ్యాకల్టీ ప్రొఫైల్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత నీకు ఎవరిదైనా ఫ్యాకల్టీ ప్రొఫైల్ నచ్చిందే అనుకో, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ యూనివర్సిటీస్కి అప్లై చేసినప్పుడు ఎలా అంటే కనీసం ముగ్గురు ప్రొఫెసర్స్ ప్రొఫైల్ అయినా నీకు నచ్చి ఉండాలన్నమాట. అలా నచ్చుంటే నీకు నువ్వు రాసే SOP కానీ అందులో నువ్వు మెన్షన్ చేయాలి, పలానా ప్రొఫెసర్ రీసెర్చ్ నాకు ఇంట్రెస్ట్ ఉంది, so these are the three professors I would like to do under them అనేసి ఒక SOP. SOP is the main thing. Statement of purpose, ఇది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఏం రాయాలంటే నీ research experience ఏంటి, నువ్వు ఎవరి కింద, ఏ ప్రొఫెసర్ కింద నువ్వు research చేయాలనుకుంటున్నావు, ఆ ప్రొఫెసర్ యొక్క research గురించి నువ్వు ఒక చిన్న ఒక పేజ్ SOP రాయాలన్నమాట. అందులో నువ్వు ఒక ముగ్గురు ప్రొఫెసర్ని, ఇప్పుడు ఒక యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకున్నావు అనుకో, ఆ యూనివర్సిటీలో ఆ కెమిస్ట్రీ కానీ కెమికల్ ఇంజనీరింగ్ కానీ ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ముగ్గురు ప్రొఫెసర్స్ యొక్క పేర్లు తీసుకొని ఆ పేర్లు అందులో మెన్షన్ చేసి some X and Y and Z, X Y and Z professors ఫలానా research మీద చేస్తున్నారు, ఆ research నా research కూడా రిలేటెడ్ ఉంది, అండ్ లేదంటే నాకు ఆ research అంటే ఇంట్రెస్ట్ ఉంది అని ఒక SOP అనేది రాయాలి. If you want, I will make separate video on SOP as well. మీరు ఏదైతే యూనివర్సిటీలో చదువుకున్నారో, ఇంతకుముందు మాస్టర్స్ చేసినారో, మాస్టర్స్ చేసిన యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు రికమెండ్ చేస్తారు, రికమెండేషన్ లెటర్స్ పంపిస్తారు. లేదా ఆన్లైన్ రికమెండేషన్ లెటర్స్ అంటే ఎలా ఉంటాయంటే, there are two types of recommendation letters. But United స్టేట్స్లో most of the universities ఎలా యాక్సెప్ట్ చేస్తాయంటే, నువ్వు అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు వాడు అడుగుతాడు అనమాట లెటర్ ఆఫ్ రికమెండేషన్స్ గురించి ప్రొఫెసర్స్ని నేమ్స్ రాయమని. సో అక్కడ ప్రొఫెసర్ నేము, ఈమెయిల్ అడ్రస్ రాసి సబ్మిట్ చేసిన వెంటనే మీరు ఎవరైతే ప్రొఫెసర్ ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారో లెటర్ ఆఫ్ రికమెండేషన్ కోసం, వాళ్ళకి ఆ ఈమెయిల్ అనేది వెళ్తుంది అనమాట, ఒక లింక్ వెళ్తుంది నీ గురించి చెప్పమని. సో మీ ప్రొఫెసరు ఆ లింక్ ఓపెన్ చేసిన వెంటనే వాళ్ళకి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి అనమాట. అన్నీ నీ కండక్ట్ అంటే నువ్వు ఎలాంటి వ్యక్తివి, నువ్వు ఎలా research చేస్తావు, research రిలేటెడ్ నీ కండక్ట్, నీ బిహేవియర్, నీ క్యారెక్టర్ గురించి, ఎవ్రీథింగ్ అబౌట్ you ఒక లింక్లో వాళ్ళ క్వశ్చన్స్ అన్నీ ఉంటే they will answer those questions. That is no need to worry, you no need to worry about that. That's all for today's video. If you have any doubts or questions, comment down. And ఏదైనా పర్టికులర్గా టాపిక్ మీద మాట్లాడాలి, హెల్ప్ అవుతుందంటే కామెంట్ చేయండి. I will definitely talk about that. And please do like, share and subscribe my channel. ఒక్కటి గుర్తుపెట్టుకోమాయా, నీ టార్గెట్ 10 మైల్స్ అయితే aim for the 11th mile. కొడితే దిమ్మ తిరిగిపోవాలి. చల్.